ఓ నాలుగు చెట్లు నాటే అన్న. చిన్న అన్న, పాన్న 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 అన్న, ఒక్క సైడ్ అన్న. చిన్న వాయిస్ సైడ్ వేసుకుందామా?
అయిపోయింది మొక్కలు.
పడతాం సార్. జగన్ మధ్యలో రావద్దాం
వస్తా వస్తున్నా.
సార్. ఆ పక్క పోండి సార్. బాబు సైడ్ రా. ఏ ఏ ఎవరు? సైడ్ రా, సైడ్ రా.
తొయ్యకండి.
అందరూ అందరూ కూడా వాళ్ళ తల్లి తల్లి పేరు మీద ఒక్కొక్కటి చెట్టు నాటమని మన వాళ్ళందరికీ చెప్పాను. గోండా గోండా మట్టి
రాజేష్ అన్న, రాజేష్ అన్న,
తెలుగు రామంజీ ఇట్లా నా ఇట్లా రామంజీ
వాటర్ దాలో వాటర్ దాలో.
గుంత మధ్యలో.
ఆయన మరి నా, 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 ఎవరు విన్నా?
అది సైడ్ బా, సైడ్ బా.
ఏ రామంజీ, చుట్టి చుట్టి కింద నుండి అయ్యో
బాబు
వద్దు వద్దు.
బాబు వాటర్ తీసుకో.
రామంజీ, నువ్వు అది చుట్టూ అన్న మన్ని మన్ను
ఆయన నేను రైతు బిడ్డ అని నిరూపించుకోవాలని చూస్తున్నాను.
ఎర్రమని మధ్యలో అక్కడే అక్కడ ఉంది కదా, ఈ మనుషుల నుంచి కంటే పీకల్లా
గుంత తీసి గుంత బూడి పేసి చెట్టు పెడితే రైతు బిడ్డ కరెక్ట్.
లేదు, పారబట్టుకునే విధానంలోనే అప్పుడే ఉంటుంది లేండి, అది పారబట్టుకునే విధానంలోనే తెలుస్తుంది అది.
ఆరు పట్టుకుంటే తెలుస్తుంది చుట్టూ చుట్టూ ఒకరు పెడితే మీ మీ పేరుతో ఉన్న చెట్టు మళ్ళీ చూసుకుని పోవాలి, బాగుందా లేదా.
ఓకేనా ఓకేనా చాలే. అన్న ఇటు చూడు, ఇటు చూడు
నీళ్ళు పోసి
నా చూడు, నా చూడు,
ఫోటోస్ బాబు పైకి రా అన్నయ్య, నువ్వు పైకి మేడం మీరేం తీసా.
పైకి రా అన్న.
అన్న అన్న కొంచెం ఇట్లా రావా అన్న, ఎన్నికి రావా ఒక్క సెకండ్
రామంజీ,
అన్న నా ఆడబెట్టినారు, కింద పెట్టు.
మనీ
అన్న, వెనక్కి రావా.
నిజమైన రైతు అయితే అట్లా మట్టి పెట్టుకుంటాడు.
ఐదు మంది లాయర్లు వచ్చాం, లాయర్లతో కూడా ఒకటి
దాబా నువ్వు ఐదు మంది ఆరు వందలు ఉన్నాయి, నువ్వు ఎన్ని పుడితే రా లాయర్లు.
అన్నయ్య కొద్దిగా ఎనుక్కుండు అన్నయ్య.
సార్
ప్రతాపన్న ఆడి వాటర్ వాటర్
ఇంత బాగలేదు
నీళ్ళు నీళ్ళు
సార్ ఇది రండి.
కానీ
భయ్యా దేనికి రా అన్నయ్య, రమజన అట్లా రా.
ఏమయ్యా లాయర్లకి లాయర్లు లాస్ట్ అంత కాదు, ఇట్లా రెండు చేతులు పట్టుకుని పీకాలి.
వెనక్కి రానా, వెనక్కి రానా సార్ ఎటు చూడండి.
ఇట్లా చేతులు పీకాలి.
సార్
జై
సీనియర్లతో నాటిస్తామమ్మా.
మొత్తం ఓన్లీ సీనియర్స్.
ఈ రోజంతా నాకు చెట్టు నాటే కార్యక్రమం అయ్యేటట్టు
మన మన మన
చాలే అధ్యక్ష.
రామంజీ, అన్ని చెట్లు పెట్టి చేసి మిగతా.
కేవలం రాజకీయ కార్యకలాపాలు లేదా ప్రజల సమస్యలు వీటి మీద స్పందించడం, పరిష్కరించడం మాత్రమే కాదు, సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని బలంగా విశ్వసించే పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పర్యావరణ పరిరక్షణకు చెట్ల పెంపకం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. వారు ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరుతో ఒక చెట్టు ప్రతి ఒక్కరు ఈ దేశంలో ఉంటున్న నూట నలభై కోట్ల మంది భారతీయులు నాటాలని వారు పిలుపువ్వడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే వారి జన్మదినమైన సెప్టెంబర్ పదిహేడు విశ్వ భగవాన్ విశ్వకర్మ జన్మదినమైన పదిహేడు నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండు దాకా పదహైదు రోజుల పాటు విస్తృతంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రక్తదాన శిబిరాలు కానీ, లేదా ఉచిత వైద్య శిబిరాలు కానీ, లేదా చెట్ల పెంపకం విషయంలో ప్రజల్లో అవగాహన కలిగిస్తూ అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని చేస్తున్నాం. చెట్లు పర్యావరణ సమతుల్యానికి, అదేవిధంగా జీవ వైరుధ్యానికి ఎంత ఇది భూ ప్రధాన భూమిక పోషిస్తాయో మన అందరికీ తెలిసిన విషయం. ఒక చెట్టు తన జీవితకాలంలో ఏపుగా పెరిగిన తర్వాత పది లక్షల విలువైన ఆక్సిజన్ను అందిస్తుంది, వాతావరణానికి అందిస్తుంది. అదేవిధంగా కార్బన్ను పీల్చుకొని ప్రజలను అనారోగ్యం బారిన పడకుండా కాపాడుతుంది. చివరి దశ వరకు కూడా చెట్టు ఒక తల్లిలాగా మనల్ని కాపాడుకుంటూ వస్తుంది. పండ్ల చెట్టు పండ్ల చెట్లు అయితే పండ్లు అందిస్తాయి, నీడనిస్తాయి, అనేక పక్షులకి వాటికి నిలయంగా నిలుస్తాయి. అటువంటి చెట్టుని చాలా పవిత్రతంగా పవిత్రంగా చూస్తూ వాటిని నాటడం, వాటిని పరిరక్షించడం, తద్వారా వాతావరణ సమతుల్యత దెబ్బతినకుండా కాపాడుకోవడం, జీవ వైరుధ్యాన్ని కూడా కాపాడుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయాలి. ధన్యవాదాలు.
సార్, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా, వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటం అంటారు.
మెడికల్ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి వైసీపీ.
ప్రైవేటీకరణ చేయట్లే, వాళ్ళకి ఆ మాత్రం అవగాహన ఉన్నట్లేదు. పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మాత్రమే పోతున్నాం. ప్రైవేటీకరణ అనేదే లేదు ఇక్కడ. యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గర ఉంటాయి. తర్వాత పేదలకి వైద్య సాయంలో ఎటువంటి ప్రభుత్వ కళా పాఠ ఆసుపత్రుల్లో ఏ రకంగా వైద్య సాయం ఉంటుందో ఇరవై ఐదు లక్షల దాకా వైద్య సాయం అందుతుంది. అదేవిధంగా పేద విద్యార్థులకు కూడా వైద్య విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు కూడా వాళ్ళు తెచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ ప్రకారమే ప్రభుత్వ కళాశాలల్లో ప్రైవేటీకరణ లాగా ప్రభుత్వ కళాశాల ఏనాడు ఎవరు చేయని విధంగా పీపీపీ ఇది సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి మేనేజ్మెంట్ కోటాని తర్వాత ఎన్ఆర్ఐ కోటాని తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన ఇవాళ వీటి మీద అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద అనేక మేము పిలుపునిచ్చాం, రండి అసెంబ్లీలో మాట్లాడదామని చెప్పి. అసెంబ్లీకి ఆ నాయకుడు రాలేదు. పోనీ మండలిలో కూడా చర్చ పెట్టాం. చర్చ పెట్టిన తర్వాత మేము మాట్లాడిన తర్వాత వాళ్ళు చర్చలో పాల్గొనకుండా పారిపోయారు. దాన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, ఎవరి వాదనలో పస ఉంది, ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నారు, ఎవరు నిజాయితీగా ఈ కాలేజీలను పూర్తి చేయాలని ఆలోచిస్తున్నారన్న విషయం ప్రజలకు అర్థమవుతా ఉంది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే వారు నాలుగేళ్ల కాలంలో పదహైదు వందలు మాత్రమే ఖర్చు, పదహైదు వందల కోట్లు మాత్రమే, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఖర్చు పెట్టి ఎక్కడ చూసినా పునాదుల దగ్గర మొండిగోడల దగ్గర కళాశాలను ఇచ్చారు. వైద్య వృత్తి అనేది, వైద్య విద్య అనేది చాలా క్లిష్టమైన ఇది. వాటికి సంబంధించిన ప్రొఫెసర్లను కానీ, హెచ్ఆర్ స్టాఫ్ని కానీ, ప్రొఫెసర్లను కానీ, అసోసియేట్ ప్రొఫెసర్ని కానీ, అసో అసిస్టెంట్ ప్రొఫెసర్లను కానీ, ట్యూటర్లను కానీ, ఎస్ఆర్లను కానీ ఈ గ్రామీణ ప్రాంతాల్లో పంపాలంటే కష్టమవుతుంది. ఆ పరిస్థితుల్లో ఒకవైపు ఆర్థిక ఇబ్బందులు, రెండో వైపు నాలుగు సంవత్సరాల చేతగానితనం, అసమర్థత, మూడో వైపు ఈ హెచ్ఆర్ని కూడా ఈ ప్రాంతాల్లో, ఉదాహరణకు పెనుగొండకు రావాలంటే చాలామంది పులివెందులకి చాలా ప్రాంతం నంద్యాల, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి లాంటి ప్రాంతాలకే వెళ్ళడం లేదు, సిబ్బంది కొరత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ ప్రైవేట్ని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసుకుని భాగస్వామ్యం చేసుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేస్తున్నాం. ప్రభుత్వం ప్రైవేట్ కలిసి చేస్తున్న పని అనేక రాష్ట్రాలు వీటిని చేస్తున్నాయి. ఇవాళ హైవేల నిర్మాణం కానీ, ఎయిర్పోర్ట్ల నిర్మాణం కానీ, పోర్ట్ల నిర్మాణం కానీ, అంతెందుకు ఆరోగ్యశ్రీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, అది కూడా ఈ విధానంలో వచ్చింది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వచ్చింది. కాబట్టి వాళ్ళ వాదనలో పసలేదు. ఏదంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అనేక మంచి కార్యక్రమాలు చేస్తుంటే ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం నెలకొని ఉంటే ఈ నేపథ్యంలో ప్రజల్లో ఒక అపోహలు సృష్టించాలా, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఎప్పుడు గోతికాడ గుంటనక్కల్లాగా చూసే వైసీపీ పార్టీ ఈ విషయాన్ని కూడా అలా తీసుకుని ప్రజల్లోకి అసత్యాలు తీసుకెళ్ళి రెండు సంవత్సరాల్లో మొత్తం కాలేజీలన్నింటినీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థులకి నాణ్యమైన వైద్య విద్యని అందిస్తాం. అదేవిధంగా పేదలకి నా మెరుగైన వైద్య సౌకర్యాన్ని ఇరవై ఐదు లక్షల వరకు అతి ఖరీదైన వైద్య సౌకర్యాన్ని కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందిస్తున్నాం.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మాకే నామ్ పర్ ఏక్ పేడ్ అంటే వన నమో వనం అనే కార్యక్రమాన్ని ఇక్కడ మన కాలేజీలో చేపట్టడం జరిగింది. సో నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి విశ్వకర్మ నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు పదిహేను రోజుల పాటు సేవా పక్వాడాలో భాగంగా సేవ పది సంవత్సరం కూడా పదిహేను రోజుల పాటు నరేంద్ర మోడీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని అనేకమైన కార్యక్రమాలు, అలాగే ఆరోగ్యాల కేంద్రాల్లో టెస్ట్ చేయడం అయితేనేమి, అలాగే పర్యావరణాన్ని రక్షించే విషయంలో చెట్లు నాటడం అయితేనేమి, అలాగే రోగులను పరీక్షించే విషయంలో, అలాగే మెడికల్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు అన్ని చాలా రకాలైన కార్యక్రమాలు చేపట్టే దాంట్లో భాగంగా ఇది ఒక కార్యక్రమాన్ని, ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని మన కాలేజీలో చేపట్టి మంత్రి గారు సత్యకుమార్ గారు మరియు మా వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గుడిసె దేవానంద్ గారు, ఇతర నాయకులు రాజేష్ గారు జిల్లా జిల్లా అధ్యక్షుడు, అలాగే సందేడి శ్రీనివాసులు రాష్ట్ర కార్యదర్శి, అందరూ మిగతా కార్యకర్తలు నాయకులు అందరూ ఇచ్చేసి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆరు వందల చెట్లు తీసుకొచ్చాము. ఇంకా తర్వాత ఇంకొక వెయ్యి చెట్ల వరకు నాటే కార్యక్రమం ఇది. ఇది మొత్తం ఇక వనం తయారు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. సో అది గ్రాండ్ సక్సెస్ చేస్తాం. ఇప్పుడు మాట్లాడతాం.